Hi friends, hello, welcome back to my YouTube channel Divya triple four. ఏంటి ఈ వర్షంలో ఎక్కడికి బయలుదేరామనుకున్నారా? ఈ వర్షంలో నేను రెయిన్ కోట్ వేసుకొని బొమ్మ కొనటానికి వెళ్తున్నాం. మీరు ఆల్రెడీ మా తమ్నేల్ చూస్తారు కాబట్టి మీకు తెలిసిపోయింది. తమ్నేల్లో ఉన్న వినాయకుడు ఐడల్ అయితే మేము కొనలేదు. మేము ఏ ఐడల్ కొన్నామో ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ నేనైతే మా నైబర్ ఆంటీ కోసం వెయిట్ చేస్తున్నా. మాకు ప్రతి ఇయర్ బొమ్మ స్పాన్సరే ఇస్తారు. అండ్ టూ త్రీ ఇయర్స్ కూడా బుక్ చేసేసుకుంటున్నారు ఈ మధ్య అయితే. వర్షం అయితే పడుతుంది కదా, మా నైబర్ ఆంటీ మంచిగా గొడుగు, హ్యాండ్ బ్యాగ్, ఆ బుడ్డి బేబీ గర్ల్ని వేసుకొని వెళ్తున్నాం మేము. మేము కారులో ట్రావెల్ చేసేటప్పుడే కొన్ని పిక్చర్స్ చూసాం మొబైల్లో. మా కారులో కూడా ఇంకా ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, వాళ్ళు కూడా బొమ్మలు పెడుతున్నారు. వాళ్ళు ఆల్రెడీ వెళ్ళి ముందే చూసి వచ్చారు. వాళ్ళు మాకు పిక్చర్స్ చూపిస్తున్నాం, ఆ పిక్చర్స్ చూస్తున్నాం మేము ఇక్కడ. మా ఏరియాలో క్లైమేట్ చూడండి, వర్షం పడుతుంది. ఇక్కడ క్లైమేట్ చూడండి, ఎండగా ఉంది. ఎప్పుడు ఫైవ్ డేస్ వన్ వీక్ ఉందనంగా వెళ్ళి బొమ్మను కొనేవాళ్ళం. ఇయర్ ముందర కొనటం మంచిదైంది, ఎందుకంటే ఇప్పుడు ఫ్లడ్స్ ఉన్నాయి కాబట్టి విజయవాడలో. మేము ఇక్కడ మ్యాంగో మార్కెట్కి అయితే రీచ్ అయిపోయాం. దీన్ని మామిడికాయల పాక అని కూడా అంటారు. ఇది నున్నలో ఉంటుంది. ఇక్కడ మ్యాంగోస్ చాలా ఫేమస్, మెనీ కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. మేమైతే రీచ్ అయిపోయాం. ఫస్ట్ ఒక ప్లేస్కి వెళ్ళాం, అక్కడ వినాయకుడు బొమ్మలన్నీ చూసాం. మనం వినాయకుడు బొమ్మ నచ్చినమ్మటనే కొనేయం కదా, ఒక ఫైవ్ సిక్స్ ప్లేసెస్కి వెళ్ళి చూసి మన కమిటీ వాళ్ళందరికీ నచ్చిన తర్వాతే కొనాలి కదా. సో ఇక్కడ అన్నీ చూస్తున్నాం. ఇక్కడ ఇలా పైన క్యాప్ లాగా బొంబాయి స్టైల్ వినాయకుడు ఉన్నాయి కదా, అది మేము సెకండ్ ఇయర్ పెట్టినాం. సో అందుకే దాని దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ మా బేబీ గర్ల్ కూడా మాతో బొమ్మలు చూస్తుంది. మధ్యలో కొంచెం క్రాంకీ కూడా చేసింది. మా దగ్గరికి రానంటుంది అసలుకి, వాళ్ళ అమ్మమ్మ దగ్గరే ఉంటా అంటుంది. బట్ పాపం లాస్ట్ వరకు ఉంది ఏడవకుండా. ఇక్కడ వీళ్ళ ఆర్ట్ని చూసి మనం బాగా మెచ్చుకోవాలి. ఒక్క చిన్న వైట్ కలర్ ప్లాస్టర్ ప్యారిస్ బొమ్మకి మంచిగా కలర్స్ వే వేసి దానికి డెకరేషన్ చేస్తారు. వీళ్ళ ఆర్ట్ చాలా గ్రేట్ అసలుకి. అండ్ మీలో బొమ్మలు చూడడానికి వెళ్ళినప్పుడు ఇలా ఎంతమంది చేస్తారు, దానికి ఉన్న చెమ్కీస్ తీసి ఫేస్కి రాసుకుంటాం, షోయింగ్ కొంచెం. నెక్స్ట్ ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాం, అక్కడ కూడా బొమ్మలు చూడడానికి. మీలో ఎంతమందికి వినాయక చవితి ఫేవరెట్ ఫెస్టివల్? నాకు ఫేవరెట్ ఫెస్టివల్ వినాయక చవితి అయితే. నెక్స్ట్ ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా మేము వినాయకుడు ఐడల్స్ అన్నీ చూసాం. ఇది బాగా నచ్చింది మాకు. బట్ ఇక్కడే కాదు, ఇంకా మిగిలిన ప్లేసెస్ కూడా వెళ్ళి చూసొద్దామని వెళ్ళాము. ఇక్కడ ఇంకో గూడెంకి వచ్చాం బొమ్మలు చూడటానికి. అండ్ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మేము అలాంటి మోడల్స్ ఎప్పుడూ పెట్టలేదు. మేము సిట్టింగ్ పొజిషన్లో ఉన్న బొమ్మల మోడల్సే పెట్టాము. అండ్ ఈ బొమ్మ అయితే చాలా బాగుంది, బట్ వెయిట్ చాలా ఎక్కువ. మేము సెవెన్ ఎయిట్ ఆ ఫీట్స్లోనే చూస్తాం బొమ్మ. ఇది ఇంకొక మోడల్, ఇది లాస్ట్ ఇయరే ఉంది మోడల్. అండ్ ఇదైతే మేము ఫిక్స్ అయిపోయాం ఇదే కొనేద్దామని. బట్ ఇంకా రెండు మూడు చూసొద్దామని ఇంకో షాప్కి వెళ్ళాం. ఇది కూడా చాలా బాగుంది బొమ్మ.
మా కమిటీ మొత్తం చాలా వరకు గర్ల్సే, ఆంటీస్. సో మేము బొమ్మని మొయ్యలేము, అందుకే మాకు కొంచెం వెయిట్ తక్కువ ఉన్నది కావాలి. ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు మా కమిటీలో, సో మాకు ఎక్కువ వెయిట్ ఉన్న బొమ్మ మేము చూసుకోము ప్రతి ఇయర్. ఇప్పుడు చూపించిన బొమ్మలోనే ఇది ఇంకో మోడల్. ఇక్కడ క్లైమేట్ అయితే చూడండి, అసలుకి మబ్బు ఫుల్గా ఉంది. ఇంకా చాలా ప్లేసెస్ చూసాము, అవేమీ వీడియోలో కవర్ చేయలేదు. నేను తమ్నైల్లో పెట్టిన బొమ్మ ఇదే. ఇది చాలా ప్రైస్ చెప్పారు, సో మేము అందుకే కొనలేదు. మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇదే బొమ్మ చూశారు, వాళ్ళకి అదే ప్రైస్ చెప్పారు. ఇది కొంచెం హెవీ ప్రైస్ చెప్పారు, సో మేము అందుకే తీసుకోలేదు. ఇక్కడ చింటూ బ్రో అయితే మాతోనే వస్తున్నాడు. కొంచెం భయం వేసింది కానీ అది ఎక్కడ కరిచిద్దో అని. అండ్ లాస్ట్ ఇంకో గూడెంకి వచ్చాం. ఇక్కడ బొమ్మలు అయితే చాలా బ్యూటిఫుల్గా బాగున్నాయి. లోటస్ మీద కూర్చొని అటు ఇటు పికాక్స్ వచ్చినాయి అండ్ ఫెదర్స్ కూడా వచ్చినాయి చుట్టూరు. బొమ్మకైతే ఇక్కడ త్రీ హెడ్స్ ఉన్నాయి. కింద మౌస్ కూర్చొని డ్రమ్స్ కొడుతున్నట్టు చాలా బాగుంది. మేము ఏ ఐడల్ కొన్నామో మీరు గెస్ చేస్తారా? మీరు గెస్ చేసే ఉంటారు, టూ ఇంటెలిజెన్స్ కాబట్టి. నా వెనకాల ఈ ఫింగర్తో చూపిస్తున్న ఐడల్ అయితే కొన్నాము. మధ్యాహ్నం ఎప్పుడో షాపింగ్కి వచ్చాము, ఈవినింగ్ అయ్యింది. మేము కూడా బాగా అలిసిపోయాం. నెక్స్ట్ ఇంకేమన్నా చిన్న బొమ్మలు మా షాప్లో పెడదామని చూడడానికి వెళ్ళాము. చాలా బాగున్నాయి, బట్ కలర్స్ పెయింటింగ్స్ ఇంకా ఫినిష్ అవ్వాలా. బట్ ఇయర్ కొన్ని రీజన్స్ వల్ల వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోవట్లేదు మేము. మీరు మా బొమ్మ ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేసేయండి. ఈ బొమ్మ అయితే ఎక్కువగా వెయిట్ కూడా ఉండదన్నారు, లిఫ్ట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందన్నారు. సో మేము అందుకే ఈ వినాయక చవితికి ఈ బొమ్మను తీసుకున్నాము. ఈ వ్లాగ్ ఎలా ఉందో మీరే కమెంట్స్లో కామెంట్ చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వినాయకుడి ఫేస్ని ఎవరు ముందే రివీల్ చేయరు కదా, సో అందుకే ఈ వ్లాగ్ని నేను ఈరోజు రిలీజ్ చేశా. నెక్స్ట్ మేము మా వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఆ వ్లాగ్ కూడా పెడతా, చూసేయండి. బట్ అది లేట్గా రిలీజ్ చేస్తా. ఈరోజు ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. మిడిల్లో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం. సరే బాయ్.